Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే బుధవారం ఇరవై ఐదో తారీఖున సెప్టెంబర్ రోజున వచ్చేసి రైతులకి అదిరిపోయేటట్టు శుభార్త చెప్పడం అయితే జరిగింది. ఇందాకలే సీఎంగా రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పైన అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. సో ముందుగా మన తెలంగాణలో రైతు భరోసా పంట అయితే వస్తుంది కాబట్టి సో అందరికైతే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఈసారి తెలంగాణలో ఉన్న రైతులందరికీ సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి ఈసారి రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా ఏ రైతన్నలకి ఈసారి ఎన్ని ఎకరాల వరకు అయితే రావడం జరుగుతుంది అనేది మనం అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా నిజంగానే మన ఖాతాలో ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి ఆ పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో మీకైతే ఇస్తాను. సో మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే రైతన్నలకి అందరికీ వీడియోని మాత్రం లైక్ చేయండి. అలాగే ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు వీడియో రూపంలో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది కాబట్టి వీడియోని లైక్ చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో మనకి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకి రైతు భరోసా పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వం రైతు బంధు పథకం పేరున ఎకరానికి పదివేలు అయితే ఇచ్చింది. ఈసారి ఏటా మనకైతే ఎకరానికి పదిహేను వేలు అయితే ఇస్తామని చెప్పిన సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. సో మొదటి విడతగా రైతు భరోసా డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది ఇందాకనే. సో మనకైతే ఈసారి తెలంగాణలో ఉన్న రైతులందరికీ రైతు భరోసా, కాకపోతే ఈసారి అందరికైతే మనకైతే మ్యాక్సిమం రాకపోవచ్చు. ఎందుకంటే ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా అందేలాగా ప్రభుత్వం అయితే అనుకుంటుంది అని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్న ఇప్పుడు వానాకాలం పంట ఎవరైతే వేసి ఉంటారో పంట బట్టి మనకైతే రైతు భరోసా డబ్బులు అందించేస్తాం కూడా చెప్పారు. సో ఈసారి వానాకాలం వేసిన రైతులకే రైతు భరోసా, అదేవిధంగా ఆ డబ్బులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మనకి దసరా పండుగ అయితే వస్తుంది కదా. సో దసరా నుంచి అయితే మనకైతే దాదాపు October second or October third నుంచి వచ్చేసి ఈ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో చూద్దాం, అప్పటి వరకు అయితే మనకైతే రైతు భరోసా పైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో మాత్రం మీరైతే లైక్ చేయండి. అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరైతే తెలుసుకోవచ్చు, ఓకేనా? So thank you.